బలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఏదో ఒక విధంగా బలహీనపరచాలనే శక్తులు కూడా నిరంతరం పనిచేస్తా ఉంటాయి. దానిలో నిన్నటిదాకా మనం ఎవరి మీద అయితే ఎదురు పోరాటం చేశామో, ఎవరికి వ్యతిరేకంగా అయితే పోరాటం చేశామో, ఎన్నికల తర్వాత వాళ్ళు వచ్చి జనసేనలో చేర్చడం, జనసేన ముసుగులో వైకాపాకి సంబంధించిన రాజకీయం చేయటం మన నియోజకవర్గంలో మనం చూస్తా ఉన్నాం. కానీ వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరైతే ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఎన్నికల ముందు మనతో కలిసి ఎవరైతే అడుగులు వేశారో ఖచ్చితంగా వాళ్ళకి ఈ నియోజకవర్గంలో అండగా ఉంటాం. ప్రభుత్వ పరంగా వాళ్ళకి పనులు జరిగే విధంగా చేస్తాం. కానీ జనసేన ముసుగులో ఈ నియోజకవర్గాన్ని విచ్ఛిన్నం చెయ్యాలని మట్టికి చూస్తే ఊరుకునేది లేదు అని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తా ఉన్నాం.